ఓం నమో వేంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఇంకా ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పెంచడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వేంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ 6వ తారీఖు గురువారం రోజున 62,161 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 28,923 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,35,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై కొంతవరకు భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 27 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా రాజు గారు, మేడం తిరుమలలో అకామిడేషన్ ఓన్లీ సిఆర్ ఆఫీస్లో మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, ఇంకెక్కడైనా చేసుకునే అవకాశం ఉందా? తిరుపతిలో కూడా తిరుమల అకామిడేషన్ ఇస్తారా, దయచేసి చెప్పండి అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్లో అకామిడేషన్ కేవలం తిరుపతి అకామిడేషన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. తిరుమల అకామిడేషన్ తిరుపతిలో ఆఫ్లైన్లో ఇవ్వడం లేదండి.
ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారండి. తిరుమలలో ఇంకెక్కడా కూడా ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది ఇవ్వడం లేదు. మీరు తిరుమల కొండపై ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందాలి అంటే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు మీరు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి ఆఫ్లైన్లో సిఆర్ఓ ఆఫీస్ వద్ద రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఉదయం 7 గంటల తరువాత తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ పుష్ప గారు ఎస్ఎస్టీ టోకెన్ ఎలా తీసుకోవాలి మేడం అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ మొత్తం 3 ప్లేసెస్లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 2 లేదా 3 గంటలకి కౌంటర్స్ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. ఎవరైతే ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు తెల్లవారుజామున 2 లేదా 3 గంటల కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే మీరు ఆ ఎస్ఎస్టీ టోకెన్స్ ని తీసుకోవచ్చండి. అయితే మీ ఫ్యామిలీలో ఎంత మంది అయితే ఈ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అందరూ కూడా కంపల్సరీ ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో ఉండి ఎవరికి వాళ్ళే ఆ ఎస్ఎస్టీ టోకెన్ అనేది తీసుకోవాలండి. ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు. అండ్ ఈ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకోవడానికి కంపల్సరీ ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. బిలో 12 ఇయర్స్ పిల్లలకి ఎటువంటి టోకెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీతో పాటుగా ఫ్రీగా ఏ దర్శనాలకైనా 12 సంవత్సరాల లోపల పిల్లల్ని ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చు. తిరుపతిలో ఆఫ్లైన్ లో 3 ప్లేసెస్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ ను తీసుకొని నడక మార్గాల్లో నడిచైనా తిరుమలకి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా తిరుమలకి చేరుకోవచ్చు. అంటే వన్స్ మీరు ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న తర్వాత ఎలా తిరుమలకి చేరుకోవాలనేది మీ ఇష్టం, అందులో ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ ప్లేస్ లో ఉదయం 6 గంటల నుంచి ప్రతిరోజు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. మీరు ఆ టోకెన్స్ తీసుకొని ఆ నడక మార్గంలో నడిచైనా తిరుమలకి చేరుకోవచ్చు, లేదా అక్కడ నుంచి వెనక్కి వచ్చి ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా తిరుమలకి చేరుకోవచ్చు. అలాగే నెక్స్ట్ నవీన్ గారు, మేడం శ్రీవారి మెట్టు క్లోజింగ్ టైం ఏంటి మేడం, అంటే ఏ టైంలో వెళ్ళినా దర్శనం టికెట్స్ ఇస్తారా మేడం మెట్టు మార్గంలో అని అడుగుతున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారండి. బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లల్ని మాత్రం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే నడక మార్గాల్లో అనుమతిస్తారండి. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ ప్లేస్ లో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఈ నడక మార్గంలో రోజుకు 5000 టోకెన్స్ మాత్రమే ఇస్తారు. ఉదయం 6 గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని గంటల వరకు అందుబాటులో ఉంటాయని చెప్పలేం. డిపెండ్ ఆన్ రష్ బట్టి ఆ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. టోకెన్స్ అయిపోయిన వెంటనే నడక మార్గంలో కౌంటర్ ని క్లోజ్ చేయడం జరుగుతుంది. తిరిగి మరుసటి రోజు ఉదయం 6 గంటలకి టోకెన్స్ ఇవ్వడానికి తిరిగి కౌంటర్ ను ఓపెన్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ గోపి గారు, మేడం ఈ మంత్ దివ్యానుగ్రహ హోమం టికెట్ బుక్ చేసుకున్నాం, బట్ ఆ రోజు ఒక పర్సన్ బదులు వేరే పర్సన్ హోమంకి అటెండ్ అవ్వొచ్చా, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు.
అలా వేరే అదర్ పర్సన్ని ఆ హోమంలో పాల్గొనడానికి అనుమతించారండి. దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ను కావచ్చు, మీరు ఎవరి నేమ్ అండ్ ఐడి ప్రూఫ్ నెంబర్స్తో బుక్ చేసి ఉంటారో ఆ పర్సన్ వస్తేనే ఆ టికెట్ పై సేవలకు కానీ దర్శనాలకు కానీ అనుమతించడం జరుగుతుంది. ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ వచ్చినా ఆ టికెట్ పై స్వామివారి దర్శనాలకు అనుమతించరు. శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ చంద్రకళ గారు, హాయ్ లక్ష్మి గారు, Srivani tickets Friday are giving for Saturday darshan madam, timings for Srivani tickets please అని అడుగుతున్నారు. తిరుమల కొండపై జేఈ ఆఫీస్ అంటే గోకులం గెస్ట్ హౌస్ వద్ద 400 శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ప్రతిరోజు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు శనివారం రోజున స్వామివారిని మొదటి గడప నుంచి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు అనగా శుక్రవారం రోజు తిరుమలకి చేరుకొని జేఈఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి ఆ బ్రేక్ దర్శనం టికెట్స్ని పొంది శనివారం రోజు స్వామివారిని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జేఈఓ ఆఫీస్ అనేది ప్రతిరోజు ఉదయం 8 గంటలకి ఓపెన్ చేస్తారండి. కానీ జేఈఓ ఆఫీస్ వద్ద శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ని పొందడానికి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచే భక్తులు క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ నాగేంద్రారెడ్డి గారు, హాయ్ మేడం, మాకు మార్నింగ్ అంగప్రదక్షిణం అయిపోయింది, లడ్డూలు ఈవినింగ్ తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. లడ్డూ ప్రసాదం మీరు ఈవినింగ్ అయినా తీసుకోవచ్చండి. అంటే మీరు ఏ సేవకు వెళ్ళినా దర్శనంకు వెళ్ళినా మీ టికెట్ స్కాన్ చేసినప్పటి నుంచి 24 అవర్స్ లోపు మీరు ఆ టికెట్ పై ఇచ్చే ఉచిత లడ్డూ ప్రసాదాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ స్కాన్ చేసిన 24 అవర్స్ దాటింది అంటే ఆ టికెట్ పై ఇచ్చే ఉచిత లడ్డూ ప్రసాదం అనేది ఇవ్వరు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ శ్రీను గారు, అక్క ఓం నమో వెంకటేశాయ, స్మాల్ డౌట్, 1 ఇయర్ దాటిన చిల్డ్రన్స్ కి డైరెక్ట్ పంపరా అని అడుగుతున్నారు. బిలో 1 ఇయర్ అంటే సంవత్సరం లోపు చిన్న పిల్లల తల్లిదండ్రులకు మాత్రమే సుపదం ఎంట్రీ ద్వారా ఫ్రీ దర్శనం అనేది ఉంటుందండి. అబోవ్ 1 ఇయర్ అంటే సంవత్సరం దాటిన పిల్లలు ఉన్న తల్లిదండ్రులకి సుపదం ఎంట్రీ ద్వారా ఫ్రీ దర్శనం అనేది ఉండదు. మీరు ఏదైనా దర్శనం టికెట్ ని బుక్ చేసుకొని స్వామివారి దర్శనంకి వెళ్ళాలి, లేదా ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా అందరి భక్తులతో పాటుగా ఫ్రీ దర్శనంకి వెళ్లాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ నవీన్ గారు, గోవింద, కళ్యాణం సేవకు లాస్ట్ ఎన్ని గంటల వరకు రిపోర్ట్ చేయొచ్చు? కళ్యాణం ఎంతసేపు చేస్తారు? కళ్యాణం మనల్ని కూర్చోపెట్టి చేస్తారా? దర్శనంకి దాదాపు ఎంత సమయం పడుతుంది? అలాగే సిఆర్ ఆఫీస్ టైమింగ్ చెప్పండి. మాకు ఉదయం కళ్యాణం టికెట్ ఉంది, అదే రోజు సాయంత్రం 8 గంటలకు 300 రూపాయల దర్శనం ఉంది, అలో చేస్తారా అని అడుగుతున్నారు. కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు ఉదయం 10 గంటల నుంచి 11 గంటల మధ్యలో మీరు ఎప్పుడైనా సుపదం ఎంట్రీ వద్ద ఆ సేవకి రిపోర్ట్ చేయొచ్చు. ఈ కళ్యాణోత్సవం సేవ అనేది మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు అంటే గంట పాటు నిర్వహిస్తారు. ఈ కళ్యాణోత్సవం సేవ టికెట్స్ ని కలిగిన భక్తులు శ్రీవారి ఆలయం లోపల ఉన్న కళ్యాణోత్సవ మండపంలో కూర్చోపెట్టి భక్తుల ముందే కళ్యాణోత్సవం సేవ అనేది చేస్తారండి.
ఆ సేవ జరుగుతున్నంతసేపు ఆ భక్తులు అక్కడే కూర్చొని స్వామివారిని చూస్తూ ఉండొచ్చు. సేవ అయిపోయాక కళ్యాణోత్సవం సేవలో పాల్గొన్నటువంటి భక్తులకి స్వామివారి అక్షింతలను ఇచ్చి అక్కడి నుంచి అక్కడే ధ్వజస్తంభం వద్ద దర్శనం క్యూ లైన్ లోకి కలుపుతారు. అక్కడి నుంచి వెళ్ళి మీరు స్వామివారి మూలమూర్తి దర్శనం చేసుకోవచ్చు. సేవ అయిపోయాక మీరు దర్శనం చేసుకొని ఆలయం నుంచి బయటికి వచ్చేసరికి దాదాపు గంట సమయం అనేది పడుతుంది. అంటే మీరు ఉదయం 10 నుంచి 11 మధ్యలో సుపదం ఎంట్రీ వద్ద కళ్యాణోత్సవం సేవకు రిపోర్ట్ చేస్తే 12 నుంచి 1 గంట వరకు కళ్యాణోత్సవం సేవ అనేది జరుగుతుంది. సేవ అయిపోయాక స్వామివారిని మీరు దర్శనం చేసుకొని మధ్యాహ్నం 2 లేదా 2 గంటల 30 నిమిషాల కల్లా ఆలయం నుంచి బయటికి రావచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.